Hello, praise Lord. నేను మొన్న రీసెంట్గా యూట్యూబ్లో ఒక షార్ట్ చూశాను. అదేంటంటే ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఒక ఉల్లిపాయ వేర్లు ఉన్నాయి దాంట్లో పెడితే ఒక వారానికి పైన స్ప్రింగ్ ఆనియన్స్ అంటే ఆకులు వస్తాయని చూశాను. అయితే సేమ్ నేను అలాగే చేస్తే ఒక వారం అయింది కానీ రాలేదు. అలా రోజులు అవుతా ఉన్నాయి. ఇంకా నాకు నమ్మకం లేక యూట్యూబ్లో చూసింది అదంతా నిజం కాదేమో నమ్మకం లేక తీసేద్దామని వెళ్ళాను. వెళితే ఆ దాని పక్క నుంచి ఒక చిన్న బడ్ రావడం, ఒక చిన్నది గ్రీన్ కలర్ రావడం నేను చూసాను. అది చూడగానే చాలా హ్యాపీ అయ్యాను. అయితే ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే మనుషులు కొన్ని చెప్పిన కార్యం అవి నెరవేరవు. కానీ ఏసై చెప్పి నువ్వు ఎప్పుడైతే నమ్మి చేస్తావో, నమ్ నమ్ముట నీ వలనైతే నమ్ము వారికి సమస్తమును సాధ్యమే. అందుకనే ముప్పై ఏడో దావీదు కీర్తన ఐదో వచనం, నీ మార్గమును యెహోవాకు అప్పగింపము, నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును. ఈ సమయంలో నీ మార్గమును ఆ నువ్వేమైతే చేయాలనుకుంటున్నావో అవి నువ్వు ఏసైకి అప్పగించుకుంటే అప్పుడు ఏసై నీ కార్యమును ఖచ్చితంగా నెరవేరుస్తారు. ముప్పై ఏడో దావీదు కీర్తన ఐదో వచనం, నీ మార్గమును యెహోవాకు అప్పగింపము, నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును. ఆమేన్. Thank you.